హన్మకొండ జిల్లా పరకాల మున్సిపల్ కార్యాలయంలో సోమవారం నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా జరిగింది. ఆర్డీఓ డాక్టర్ కన్నం నారాయణ వార్డు కౌన్సిలర్తో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నిర్వహించిన ఎన్నిక ప్రక్రియలో మున్సిపల్ చైర్మన్ గా పావుశెట్టి సునీల్ కుమార్, వైస్ చైర్మన్ గా ఏకు దివ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మున్సిపల్ కమిషనర్ అంజయ్య, తహసీల్దార్ విజయలక్ష్మి సమక్షంలో నూతన చైర్మన్, వైస్ చైర్మన్లు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా అధికారులు వారిని శాలువాలతో ఘనంగా సన్మానించి ధ్రువపత్రాలు అందజేశారు. పట్టణ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేస్తామని నూతన పాలకవర్గం ఈ సందర్భంగా ప్రకటించింది.
Parakala municipal council
Municipal council vice చైర్పర్సన్గా
vice చైర్పర్సన్గా
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. అందరికీ thank you sir.
Sunil Kumar Pavusetti
Sunil Kumar Pavusetti అను నేను పరకాల మున్సిపల్ council చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వాన్ని భవత్వానికి సారీ ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా,
అను నేను పరకాల మున్సిపల్ council చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి భౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా
నా అంతరాత్మ సాక్షిగా
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.